రాష్ట్ర సాంస్కృతిక సారథి చైర్పర్సన్గా గద్దర్ కుమార్తె వెన్నెల బాధ్యతలు స్వీకరించారు. మాదాపూర్లోని సాంస్కృతిక సారథి కార్యాలయంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రభుత్వం చేపట్టే అభివృద్ధి సంక్షేమ పథకాలను విస్తృతంగా ప్రచారం కల్పించడంతో పాటు సమాజాన్ని జాగృతం చేయడంలో వెన్నెల సారథ్యంలోని తెలంగాణ సాంస్కృతిక సారథి కృషి చేయాలని నేతలు అన్నారు. ప్రజలను చైతన్యవంతం చేయడంతో పాటు తెలంగాణ సాంస్కృతిక ఔన్నత్యాన్ని ఇనుమడించే విధంగా కార్యక్రమాలను చేపట్టాలని సూచించారు. డాక్టర్ వెన్నెల నేతృత్వంలో తెలంగాణ సాంస్కృతిక సారథి మరింత బలోపేతం కావాలని ఆకాంక్షించారు.
అందులో గద్దర్ గారు పాడిన ప్రతి పాట తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది. తెలంగాణ కోసం ఆర్నిశలు తప్పించి తెలంగాణ సాకారం అవడంలో తన వంతు కృషి చేసినటువంటి గద్దర్ గారికి తెలంగాణ రాష్ట్రం ఎప్పుడు కూడా మర్చిపోదు. గద్దర్ గారు పేరు చిరస్థాయిగా ఉండే విధంగా తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక శాఖని బలోపేతం చేయడం కోసమే వారి కుమార్తె అయిన వెన్నెల గారిని రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు చైర్మన్గా నియమించినారు. చాలామంది కళాకారులు
చేసిండ్రో మరి ఆ ఆలోచన సమసమాజ స్థాపన చేయాలి, కులాలకు మతాలకు అతీతంగా అందరూ కూడా ఆత్మగౌరవంతో అందరూ కూడా సమానంగా బ్రతకాలని ఒక ఆలోచన చేసిండ్రు. ఈ రోజున ఈ తెలంగాణ సాంస్కృతి సంస్థ చైర్మన్గా వెన్నెలమ్మ కావడం సంతోషం. ఎందుకంటే జీవన విధానం ధ్వంసమైంది. ఈనాడు ఎన్నో అనర్థాలకు కారణం ఆ జీవన విధానమే. ఆ జీవన విధానాన్ని అన్ని వర్గాల్లో పునరుద్ధరించడం కోసం ఇవాళ తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక సారథి చైర్మన్గా వెన్నెలమ్మ గారు ఇలా పెద్ద ఎత్తున రాష్ట్రంలో తిరిగి ఆ యొక్క చైతన్యాన్ని రగిలించి కలిగించి.
కూకట్పల్లి నియోజకవర్గంలో నెల రోజులుగా 550 మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి చెక్కులు నిలిపివేశారని ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు అన్నారు. మంత్రి చేతుల మీదుగా లబ్ధిదారులకు అందజేస్తామని నెల రోజులుగా అధికారులు చెబుతున్నారని తెలిపారు.
నేను ఆర్డీఓ గారిని రిక్వెస్ట్ చేశాను, కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేశాను, ఎంఆర్ఓని రిక్వెస్ట్ చేశాను. మీరు నిరుపేదలు, వాళ్ళు ఎన్నో అవసరాలు ఉంటాయి, వాళ్ళ కష్టాలు ఉంటాయి, ఇచ్చేయండి తొందరగా. అలాట్మెంట్ వచ్చిన తర్వాత 24 గంటల్లో ఇచ్చేటటువంటి సంస్కృతి ఇప్పటిదాకా ఉండేది. ఆ కళ్యాణ లక్ష్మి చెక్కులు దగ్గర పెట్టుకొని మంత్రి వస్తాడు, మంత్రి వచ్చినాక ఇస్తాడు అన్నటువంటి చెప్పుకుంటా దాటేస్తూ ఉన్నారు. ఇది ఎమ్మెల్యే గారు మీ చేతుల మీదుగానే కళ్యాణ లక్ష్మి షాద్ ముబారక్ అనేది గతంలో ఉంది, ఇప్పుడు ఉండాలి. ఎందుకంటే ఎమ్మెల్యే గారు సిగ్నేచర్ పెడితేనే శాంక్షన్ ఇస్తారు మీరు. అటువంటిది ఇలా మీరు ఎంత దుర్మార్గంగా నిరుపేదలకు 1,00,000 రూపాయల కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చి ఉంటే కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితులు మీరు ఉన్నారంటే నిరుపేదలు ఏ రకంగా పుట్టగొట్టుకుంటున్నారు అనేది ఇదే నిదర్శనం.
550 కళ్యాణ లక్ష్మి చెక్కులు, షాద్ ముబారక్ చెక్కులు ఉంటే నిరుపేదలు నా ఇంటి చుట్టూ తిరుగుతున్నారు. నేను ఎంఆర్ఓని అడుగుతున్నాను, కలెక్టర్ని అడుగుతున్నాను, ఆర్డీఓని అడుగుతున్నాను. ఎంత చెప్పినా ఇవాళ రేపు మంత్రి గారు టైం ఇస్తలేడు, ఆ టైం ఇస్తలేడు, ఈ రకంగా దాటేసుకుపోతా ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను గవర్నమెంట్ గారు, ముఖ్యమంత్రి గారు, ఒక ఎమ్మెల్యేను 72,000 మెజారిటీతో గెలిపించి కూకట్పల్లి ప్రజలు నన్ను. నేను కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇచ్చేటప్పుడు, షాద్ ముబారక్ చెక్కులు ఇచ్చేటప్పుడు వాళ్ళకి భోజనం పెట్టి 24 గంటల్లో చెక్కులు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. కళ్యాణ లక్ష్మి ఇచ్చిన నుంచి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు పెట్టినటువంటి స్కీమే నిరుపేదలకు.
3 దశాబ్దాల క్రితం కొన్న ప్లాట్లు ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్యం వైఖరితో ముంపు ప్రాంతాలుగా మారిపోయాయని, తమ ప్లాట్లు తమకు ఇవ్వాలని అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. గత 10 రోజుల క్రితం హైడ్రా కమిషనర్ రంగనాథ్ పెద్ద చెరువు పరిశీలించి ముంపు బాధితులకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇరిగేషన్ అధికారులు మాత్రం సరి అయిన విధంగా స్పందించడం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డి స్పందించి న్యాయం చేయాలని అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ చైర్మన్ చిరునామా సత్యనారాయణ డిమాండ్ చేశారు.
ఇరిగేషన్ మెమాయిస్ ప్రకారము అమీన్పూర్ పెద్ద చెరువు 93 ఎకరాల విస్తీర్ణం ఉంది నిజాం ప్రభుత్వం టై నుంచి. అట్లాంటి చెరువుని ఈ రోజున 465 ఎకరాల్లో మురుగు నీరుతో నింపేస్తున్నారు, ఇండస్ట్రియల్ పొల్యూషన్ వాటర్తో నింపేస్తున్నారు. ఈ విషయాన్ని గౌరవ హైడ్రా కమిషనర్ గారు రంగనాథ్ గారి దృష్టికి మేము తీసుకెళ్తే వారు చెరువుని సందర్శించి మేము నిరసన తెలియజేస్తున్నాము చెరువు గట్టు పైన 10వ తారీఖు నుంచి ఇవాళకి 16వ రోజున నిరసన సందర్భంగా ఆయన 10వ రోజున వచ్చారు మా దగ్గరికి, మా చెరువు గట్టు దగ్గరికి. హైడ్రా కమిషనర్ గారు వచ్చి మాకు న్యాయం చేస్తాము, 2-3 నెలలు టైం ఉండే మేము నిపుణులైన ఇరిగేషన్ ఇంజనీర్లు అందరితో కాడ మాట్లాడి మీకు న్యాయం చేస్తామని ఆయన చెప్పటం జరిగింది మీడియా ముఖంగా. కానీ ఇటు ఇరిగేషన్ ఇంజనీర్లు వారు ఆ మెమాయిస్ తప్పు, సో ఆ విధంగా 465 ఎకరాలు ఉంటుంది ఎఫ్టీఎల్ అని వాదించడం మొన్న మీడియా ముఖంగా జరిగింది. దానికి వీళ్ళ కారణం ఏం చెప్తున్నారంటే మెమాయిస్ తయారు చేసింది ఎవరు? ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు. వీళ్ళ తయారు చేసిన మెమాయిస్ ఫస్ట్ పేజీ కరెక్ట్ అంట, రెండో పేజీ.
ఉప్పల్ పిఎస్ పరిధి రామంతపూర్లోని సత్యనారాయణ స్వామి ఆలయ చైర్మన్ నరసింహారెడ్డి హల్చల్ చేశారు. దేవాలయంలో ఉంటున్న అయ్యప్ప స్వాములపై నరసింహారెడ్డి మద్యం సేవించి దుర్భాషలాడారు. అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్న స్వాములపై నరసింహారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. తాను చైర్మన్ అని, తాను చెప్పినట్లు అయ్యప్ప స్వాములు నడవాలని నరసింహారెడ్డి హెచ్చరించారు. దీంతో అయ్యప్ప స్వాములంతా ఆలయ చైర్మన్ నరసింహారెడ్డి తమను బెదిరిస్తున్నారని స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
చెప్పండి చెప్పండి.
చాలా మమ్మల్ని ఇబ్బంది పెడతారు ప్రతి సంవత్సరం స్వామి. గత కొన్ని సంవత్సరాలుగా నా దగ్గర ఉన్నారు గురుస్వాములయ్య, నా దగ్గర కనీసం రోజు గురుస్వామి స్వాములు ఉన్నారు. వాళ్ళ మాటలో వినండి, ఏం జరుగుతుంది ఇక్కడ అనేది మీరు అందరూ వినండి స్వామి. స్వామి చరణం.
స్వామి, నిన్న రాత్రి అయినా మేము స్నానాలు చేస్తుంటే కొద్దిగా వాటర్ పోతుంటే దాన్ని వాటర్ పోవద్దని చెప్పి మమ్మల్ని పరిచయం చేసుకుంటే నీళ్లు పోవద్దు ఏం పోవద్దు, ఫుల్ తాగేసి వచ్చి పంబా తాగేసి వచ్చి మమ్మల్ని పరిచయం చేస్తుంది స్వామి. ఈ స్వామి రోజు వచ్చి రోజు ఇదే ఇబ్బంది పెడుతుండు. ఈ స్వామి ఇంకోసారి ఇక్కడ రానియకుండా చేయండి స్వామి.
స్వామిల బట్టలు కూడా మూట కట్టి బయట పడేస్తారు స్వామి. బట్టలు కూడా, చెడ్డీలు, బనీళ్ళు అన్ని
బట్టలన్నీ తీసేసి లాస్ట్ ఇయర్ అయితే మొత్తం బయటనే పడేసింది స్వామి. అన్ని బట్టలన్నీ చాలా ఇబ్బంది పెడుతుంది స్వామి.
ప్రాబ్లం చేస్తుంది,
అయ్యప్ప
మీకు వాటర్ ఇయ్యను, కరెంట్ కట్ చేస్తా.
ఒకటే సీను నిమిషం, ఎవరెవరు వీడియోలు తీసారు అక్కడ అందరూ చేస్తారు గ్రూప్లో పెట్టండి నాకు, లేదా నా పర్సనల్ పంపి అందరు స్వామి పెట్టేద్దాం. ఎన్ని మంది పంపిస్తారు
అయ్యప్ప
గ్రూప్లో మొత్తం పెట్టండి,
అన్ని గ్రూప్లలో పెట్టండి. అందరు
ఎవరెవరు ఏమేం చేస్తారని కూడా చెప్పండి, పెట్టండి,
పెడతాం.
అంతా అయ్యప్పలు మొత్తం
ఏమేమి సమస్యలని మీరు కూడా చెప్పి పెట్టచ్చు అందరు కలిసి.
అయ్యప్పలు కూడా కదులుతారు అందరూ.
ఎంత మంచిగా మాట్లాడా మన స్వామి ఫోన్ చేసి చెప్పిండు, లెటర్ ఇచ్చిండు. కార్పొరేటర్ లెటర్ ఇస్తే విలువ లేదా? లెక్క చేయవా కార్పొరేటర్ని?
కార్పొరేటర్ ఇచ్చే ఎమ్మెల్యే ఇచ్చే
ఎమ్మెల్యే ఇచ్చిండు. అన్ననే ఫోన్ చేసి స్వామి ఎమ్మెల్యేగా జరిపి లెటర్ ఇచ్చుకుని ఫ్రీ అని చెప్పి స్వామి వస్తుంది.
భారత రాజ్యాంగాన్ని కొన్ని శక్తులు నిర్వీర్యం చేసేందుకు చేస్తున్న ప్రయత్నాలను భారతీయులంతా అడ్డుకుని తిప్పికొట్టి తీరాలని, రాజ్యాంగం లేకపోతే అందరికీ అన్యాయం జరుగుతుందని పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క అన్నారు. రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. మన దేశం గొప్ప ప్రజాస్వామ్య దేశంగా మారడానికి ప్రధాన కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఆయన రచించిన భారత రాజ్యాంగమని, రాజ్యాంగాన్ని స్ఫూర్తిని మనందరం కాపాడుకోవాలన్నారు. ప్రతి పల్లెకు, ప్రతి ఇంటికి రాజ్యాంగం చేరేలా ప్రచారం జరగాలని సూచించారు.
భారతీయులందరికీ కూడా ఆత్మగౌరవంతో తలెత్తుకునే విధంగా భారత రాజ్యాంగాన్ని మరి ఏర్పరచుకున్నటువంటి రోజుగా మనం నిర్వహించుకుంటా ఉన్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారంటేనే ఐకాన్ ఆఫ్ నాలెడ్జ్. ఆయనకున్నటువంటి గొప్ప మేధస్సు, ఆలోచన, మరి అదే విధంగా అనుభవించినటువంటి కష్టాలు, కన్నీళ్లు అవన్నీ కూడా భవిష్యత్ తరాలు అనుభవించకూడదు, ఆ బాధలు అనుభవించకూడదని దాన్ని చట్టబద్ధత అంటే హక్కులను చట్టబద్ధం చేసినటువంటి మహనీయుడు. కానీ కొంత ఈ సమాజంలో ఇంకా దుర్మార్గమైనటువంటి వ్యక్తులు ఏం ఆలోచిస్తున్నారంటే భారత రాజ్యాంగం అంటే కేవలం ఎస్సీ ఎస్టీలకే ఉపయోగపడుతుందని. కానీ ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ తో పాటు భారతీయులందరి యొక్క మనుషులు అనేటువంటి వాళ్ళందరి యొక్క హక్కులను కాపాడేది భారత రాజ్యాంగం. అంత గొప్ప రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆనాడు ఈ యొక్క మరి రాజ్యాంగాన్ని ఆమోదించడంలో ఆనాడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, ఇలా ఎంతో మంది మహనీయులు మరి యొక్క రాజ్యాంగాన్ని పార్లమెంట్ లో పెట్టి ఆమోదింపజేసి ఇప్పటికే 75 సంవత్సరాలు అవుతుంది. దురదృష్టం ఏంటంటే ఈ రాజ్యాంగం మీద నెగిటివ్ అనేది పోతుంది. కానీ ప్రశ్నించే హక్కు, జీవించే హక్కు, అంటరానితనం నిర్మూలన, అదే విధంగా
పూర్తిగా వెనుకబడిన 26 కులాలను బీసీ జాబితా నుండి తొలగించడంతో విద్య, ఉపాధి, ఆర్థిక, రాజకీయ రంగాల్లో తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని జేఏసీ కన్వీనర్ కందిపోయిన శ్రీనివాస్, కార్యదర్శి శ్రీరామ్ బోడేపల్లి తెలిపారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుండి బీసీ జాబితా నుండి తొలగించబడిన దాదాపు 8 సంవత్సరాలు అవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమస్యను విని సానుకూలంగా స్పందించిన బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్ తమ డిమాండ్ న్యాయమైందని, సాధనకు కృషి చేస్తానని హామీ ఇచ్చినట్లు తెలిపారు.
అంటే ఒక అన్యాయం జరిగిపోయింది మా అందరికీ, 26 కులాలకి. ఆంధ్ర ప్రాంతం సంబంధించిన కులాలని చెప్పే నెపంతో 26 కులాలని వెలివేశారు. దీని మీద మేము గత 10 సంవత్సరాలుగా ప్రభుత్వంతో పోరాడుతూనే ఉన్నాం. 10 సంవత్సరాలుగా గత ప్రభుత్వం చాలా హామీలు ఇచ్చేసి ఎలక్షన్లప్పుడు ఓట్లు వేయించుకోవడం, తర్వాత గద్దెనెక్కిన తర్వాత మమ్మల్ని అందరినీ మర్చిపోవడం జరిగింది. బట్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు గట్టి నమ్మకం కుదిరింది. ఆ ప్రాసెస్లో ఇవాళ ఇక్కడ మమ్మల్ని పబ్లిక్ హియరింగ్ పిలవడం చాలా సంతోషకరంగా ఉంది. ఈసారైనా మమ్మల్ని ఒక పౌరులుగా గుర్తించి, ఎందుకంటే ఈ రాష్ట్రంలో మేము 26 కులాలు అనేవాళ్ళం, అటు బీసీలు కానీ ఇటు ఓసీలు కానీ ఈబీసీలు కానీ ఎక్కడ కూడా మమ్మల్ని నోట్ చేసి లేదు. అంటే చాలా దౌర్భాగ్యం అనమాట. ఈవెన్ థర్డ్ జెండర్ అని చెప్పేసి వాళ్ళకి కూడా ఒక గుర్తింపు ఉంది, కానీ 26 కులాలకు అలాంటి గుర్తింపు కూడా లేదంటే నిజంగా ఎంత జుగుప్సాకరమైనటువంటి విషయం అన్నది గత ప్రభుత్వానికి మరి అది ఎంతవరకు న్యాయం అన్నది కూడా వాళ్ళే సిగ్గుతో ఆలోచించాల్సిన పరిస్థితి. బట్ ఈరోజు మమ్మల్ని ఈ అన్ని కులాల వాళ్ళని, అలాగే 26 కులాల జేఏసీ వాళ్ళని పిలవటం, ఈరోజు పబ్లిక్ హియరింగ్ ఒకటి జరిపించి మా యొక్క విన్నపాన్ని అంటే చాలా సామరస్యంగా సానుకూలంగా స్పందిస్తూ.
గుట్టుచప్పుడు కాకుండా పరిశ్రమల వ్యర్థాలు, కెమికల్స్ తీసుకువచ్చి మూసీలో డంపు చేస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని పోలీసులకు అప్పగించిన ఘటన అత్తాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. అది గమనించిన స్థానికులు మూసీలో కెమికల్ వదులుతున్న లారీని పట్టుకుని పోలీసులకు అప్పగించినట్లు తెలిపారు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కెమికల్ వదులుతున్న ప్రాంతాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేసినట్లు తెలిపారు. స్థానికులు మాట్లాడుతూ గత కొన్ని రోజులుగా యథేచ్ఛగా రాత్రి సమయంలో ఇతర ప్రాంతాల నుంచి కెమికల్ లారీలు తీసుకువచ్చి పార్కింగ్లో పెట్టి అర్ధరాత్రి సమయాల్లో అందరూ పడుకున్నాక మూసీలో వదులుతున్నారని, ఈ ముఠాను గుర్తించి వారిపై కఠిన చర్యలు తీసుకుని వారికి సహకరిస్తున్న అధికారులపై కూడా క్రిమినల్ కేసులు నమోదు చేసి ఈ ప్రాంతంలో పోలీసుల గస్తీ పెంచాలని స్థానికులు కోరుతున్నారు.
हाँ निकाल लिया, निकाल लिया, हाँ निकाल लिया, निकाल लिया.
బండి నెంబర్
వస్తుండు వస్తుండు.
ఈ బండి నెంబర్.
రాష్ట్రంలో ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో కొనుగోళ్లు త్వరితగతిగా పూర్తి చేయాలని, రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్లను, అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. అన్ని అంశాల్లో తెలంగాణ నెంబర్ 1గా ఉందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా ధాన్యం కొనుగోలు, చెల్లింపులు సక్రమంగా జరుగుతున్నాయన్నారు. సన్న, దొడ్డు రకాలను వేరువేరుగా సేకరించాలని, ధాన్యం విక్రయించిన రైతులకు చెల్లింపులు వెంటనే పూర్తి చేయాలని, సన్న రకాలకు బోనస్ ఇవ్వాలని పేర్కొన్నారు. కొనుగోలు కేంద్రాలలో రైతులకు అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పించాలని, వారికి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని సీఎం ఆదేశించారు. ఉమ్మడి జిల్లాలకు కేటాయించిన ఇన్ఛార్జ్ మంత్రులు, ఇన్ఛార్జ్ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించాలని, ధాన్యం కొనుగోళ్ల తీరును పర్యవేక్షించాలని అన్నారు. ధాన్యం కొనుగోళ్ల తీరును పర్యవేక్షించాలని అన్నారు. ధాన్యం కొనుగోళ్లకు సంబంధించిన నివేదికను ప్రతిరోజు సమర్పించాలని ఆదేశించారు. పారిశ్రామికవేత్త గౌతమ్ అదానీపై అనేక అవినీతి ఆరోపణలు వస్తున్నా కేంద్రం ఎందుకు మౌనం పాటిస్తుందో, ఆ వెనుకున్న మర్మమేంటో చెప్పాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదాని ఇచ్చిన 100 కోట్ల విరాళాన్ని తిరిగి ఇస్తామనడాన్ని స్వాగతిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. కులాలు, మతాల పేరిట బీజేపీ చేస్తున్న రాజకీయాలు శాశ్వతం కావని, మహారాష్ట్ర లాంటి ఫలితాలు మరోసారి పునరావృతం కావని స్పష్టం చేశారు. కేవలం కాంగ్రెస్ స్వయం కృతాపరాధం, స్వీయ అహంకారంతోనే ఇటీవల జరిగిన హర్యానా ఎన్నికల్లో ఓడిపోయిందని తెలిపారు.
అవినీతితో సంపాదించిన డబ్బులతో ఎన్నికల్లో పాల్గొంటున్నారు. ఆ డబ్బులతో జనాన్ని ఓట్లిచ్చి గెలిపిస్తున్నారు. ఇది మా నిజమైన బలం అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మహారాష్ట్రలో డబ్బు పంచలేదని చెప్పమన్న వాళ్ళని మహారాష్ట్రలో మతం పేరుతో పూర్తి విభజన తీసుకొచ్చారు, కులం పేరుతో విభజన తీసుకొచ్చారు. ఈ విధంగా గెలుపు గెలవటం జరిగింది. అది ప్రజలు ఇచ్చినటువంటి గెలుపు కాదు. అది నరేంద్ర మోడీ అదానికి ఉన్నటువంటి నెక్సెస్ బయటకు వచ్చే విధంగా వాళ్ళు విచారణ చేయాలి. ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి గారు ఆ 100 కోట్లు వద్దనుకున్నాడు, వెనక్కి ఇచ్చాడు, సంతోషమే. ఇక్కడ కూడా విచారణ చేయాలని మేము డిమాండ్ చేస్తాం.
రైతులను దగా చేసిన రాష్ట్ర ప్రభుత్వం రైతు పండుగ పేరిట విజయోత్సవాలు నిర్వహించడం హాస్యాస్పదమని మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత హరీష్ రావు విమర్శించారు. రైతు సంక్షేమానికి 54,280 కోట్లు ఖర్చు చేశామని ప్రభుత్వం చెప్పడం సిగ్గుచేటని అన్నారు.
2013 భూసేకరణ చట్టంలో ఏమంటారంటే 121 గజాల స్థలములో ఐఏవై ఇల్లు కట్టి ఇవ్వాలి అని ఉంది.
125 గజాల స్థలము ఐఏవై ఇల్లు. కానీ కేసీఆర్ గారు దాన్ని మన భూసేకరణ చట్టంలో 250 గజాల స్థలము డబుల్ బెడ్రూమ్ ఇల్లుగా మార్చారు. అంటే ఇంటి స్థలం డబుల్ అయింది. ఐఏవై ఇల్లు అంటే ఆ రోజు 1,20,000 రూపాయలు మాత్రమే. మన డబుల్ బెడ్రూమ్ ఇల్లు అంటే 5,04,000 రూపాయలు మినిమం. కొన్ని చోట్ల 5.70, 6 లక్షలు కూడా అయింది. అంటే 1,30,000కు బదులు ఐఏవై ఇల్లు 5,04,000 ఇచ్చాం. 125 గజాలకు బదులు 250 గజాల స్థలం ఇచ్చాం. అదేవిధంగా వేజ్ లాస్ కూడా దానికి కొన్ని స్టిపులేటెడ్ రూల్స్ ఉంటే దానికంటే మెరుగ్గా మనం తెలంగాణ భూసేకరణ చట్టాన్ని ఈ రాష్ట్రంలో తెచ్చాం. అందుకే పార్లమెంట్లో కూడా ఏం చెప్పారు, ఈవెన్ టుడే మన రాష్ట్రంలో మనము 2013 చట్టానికి లోబడుతూనే అంతకంటే మెరుగైన చట్టం 2014 భూసేకరణ చట్టం ఈరోజు కూడా ఈ రాష్ట్రంలో అమల్లో ఉంది. అది శాసనసభ ద్వారా ఆమోదించి మనం చేశాం. అదే విషయాన్ని వీళ్ళు పార్లమెంట్కి చెప్పిండ్రు. చెప్పింది మంచిగున్నది కానీ అమలు చేసేది బాగలేదు.
పటాన్చెరు నియోజకవర్గం తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని మేళ్ల చెరువు, చెల్లికుంట చెరువు, సంకల్ప చెరువులపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఇరిగేషన్ అధికారులతో కలిసి సందర్శించారు. తెల్లాపూర్ మేళ్ల చెరువు వద్ద ఉన్న అలుగును, తూములను పరిశీలించారు. సర్వే నెంబర్ 497లో చెరువుకి ఆనుకుని ఉన్న భూముల వివరాలు అడిగి తెలుసుకున్నారు.
మీకు 2 సెప్టెంబర్ 24 నాడు ఇంత పెద్ద ఫైల్ మీకు ఆఫీస్లో ఇచ్చి వచ్చాను సార్. మీకు అయ్యో సార్, సార్ మీ స్టాంప్ సార్ నేను 2 సెప్టెంబర్ ఇచ్చి వచ్చిన, మీ ఆఫీస్ ఇచ్చి వచ్చిన. ఆ రోజు మీరు లేరు, మీకు కలుద్దామంటే బయట వెళ్ళారట. దీంతో పాటు ఇంత పెద్ద ఫైల్ కూడా ఇచ్చి వచ్చాను సార్. అయితే ఆ రోజు అక్కడ ఏమంటే ఒక 15 డేస్లో మేము అక్కడ విజిట్ చేస్తామని చెప్పారు. మధ్యలో అంత కొంత డీల్ అయింది. మీరు ఇవాళ వచ్చాడు మనకు మాకు చాలా సంతోషం.
అక్కినేని నాగార్జున వేసిన క్రిమినల్ పరువు నష్టం దావా కేసులో దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖకు నాంపల్లి కోర్టు సమన్లు జారీ చేసింది. డిసెంబర్ 12న జరిగే విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. జౌళి శాఖ మంత్రిగా కేటీఆర్ ఉన్నప్పుడు సినీ నటి సమంత చేనేత వస్త్రాలకు బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారని సురేఖ తరపున న్యాయవాది కోర్టుకు తెలిపారు. అప్పుడు సమంత షూటింగ్కు రాకపోతే ఆమెను పంపాలని నాగార్జునను కేటీఆర్ అడిగినట్లుగా మంత్రి చెప్పారని వివరించారు. మీడియాలో చేసిన వ్యాఖ్యలు కోర్టుకు వెల్లడిస్తున్న వివరాలకు పొంతన లేదని నాగార్జున తరపున న్యాయవాది అశోక్ రెడ్డి వాదించారు. కేటీఆర్కు ఎన్కన్వెన్షన్ అంశాన్ని ముడిపెడుతూ సమంతకు సంబంధించి అసభ్యకరమైన అంశాన్ని సురేఖ ప్రస్తావించారని వాదించారు. ఈ మేరకు అక్కినేని నాగార్జున సాక్షులు వాగ్మూలం ఇచ్చారని వివరించారు. వాదన అనంతరం తదుపరి విచారణకు కోర్టు డిసెంబర్ 12కు వాయిదా వేసింది. ఫుట్పాత్ను ఆక్రమించి వ్యాపారాలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని Kachiguda traffic inspector A Srinivas హెచ్చరించారు. ఆపరేషన్ రోప్ కార్యక్రమంలో భాగంగా ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ట్రాఫిక్ సిబ్బందితో కలిసి కాచిగూడ రైల్వే స్టేషన్ సమీపంలో ఉన్న ఫుట్పాత్ ఆక్రమణలు తొలగించి కేసులు నమోదు చేశారు.
మేము ఈరోజు కాచిగూడ ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ తరఫున రోప్ నిర్వహించాము. మా యొక్క సిపి గారి యొక్క ఆదేశాల మేరకు, అదేవిధంగా మా additional CP sir Vishwaprasad sir యొక్క ఆదేశాల మేరకు రోప్ నిర్వహిస్తున్నాము. ఫుట్పాత్ ఎంక్రోచ్మెంట్స్, రోప్ అంటే రోడ్ పైన ఎలాంటి అబ్స్ట్రక్షన్స్, ఎంక్రోచ్మెంట్లు చేయరాదు. రోడ్డు ఫుట్పాత్ను ఆక్రమించరాదు. మరియు ఆ ఫుట్పాత్ పైన ఎలాంటి ఎంక్రోచ్మెంట్లు చేసినా మేము వాటిని తీసివేస్తాం. అందరూ ఈ రోడ్ల పైన అక్రమ పార్కింగ్లు చేస్తూ మరియు ఫుట్పాత్లను ఆక్రమిస్తూ రోడ్డు ట్రాఫిక్ ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఈరోజు కాచిగూడ రైల్వే స్టేషన్ వద్ద మేము ట్రాఫిక్ పోలీస్ తరఫున రోప్ నిర్వహించాము. దీంట్లో భాగంగా రోప్ నిర్వహించి 39B కేసులు మరియు 41 CP కేసులు విధించినాం. ఇక ఎవరైనా సరే ఫుట్పాత్ ఆక్రమిస్తే కఠిన చర్యలు ఉంటాయి. ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు మేము తెలియజేస్తున్నాం.
కేసులు ఎన్ని వేసారు సార్?
మేము 15 39.